హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి బియ్యం పిండితో కారం బిళ్ళలండి, ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్నాక్ ఐటెం. ముందుగా ఒక బేసన్ తీసుకొని దాంట్లో మెజర్మెంట్కి ఒక బౌల్ తీసుకుంటున్నాను నేను. అంటే ఇంచుమించుగా ఒక హాఫ్ కిలో పిండి, దాంతో ఒక 3 కప్పుల బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిని అంతటిని కూడా మీరు ఏ క్వాంటిటీ కావాలో క్వాంటిటీ బియ్యం పిండిని ఒక దాంట్లోకి తీసుకోండి. దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వాము, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కాస్త పసుపు, అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు. ఇక్కడ నేను వచ్చి ఒక 1 స్పూన్ తీసుకుంటున్నాను అండి ఉప్పు. ఇది లో సాల్ట్, తక్కువ ఉంటుంది. అలాగే రెడ్ చిల్లీ పౌడర్. ముందుగా ఒక గంట సేపు నానబెట్టిన ఒక 2 స్పూన్ల శనగపప్పు, అలాగే ఒక గంట ముందు నానబెట్టిన ఒక 2 స్పూన్ల పెసరపప్పు. ఈ పప్పు మిశ్రమాలన్నింటినీ కూడా వీటిలో వేయండి. ఇవన్నీ కూడా అన్ని వైపులా కలిసేట్టుగా ఒకసారి బాగా కలపండి. దీంట్లోకి పిండిలోకి కాచి చల్లార్చిన నూనె కానీ లేదా బటర్ అయినా నెయ్యి అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. కాస్త నువ్వులను కూడా వేయండి. ఇవన్నీ కూడా ఈ విధంగా కలుపుకొని కావాలనుకుంటే కాస్త గోరువెచ్చని నీళ్ళతో కలిపి పిండినంతా కూడా ఈ విధంగా తయారు చేసి పెట్టండి.
ఇదిగోండి డఫ్ అంతా కూడా ఈ విధంగా.
ఇలా కలిపిన పిండి మీద ఒక తడి క్లాత్ని వేసి పైన మూత పెట్టి ఒక గంట సేపులు అలా వదిలేసేయండి. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఈ పెనాన్ని ఆయిల్ని హీట్ చేయండి. ఈ ఆయిల్ వేడెక్కే లోపల మనం ఈ బిళ్ళల్ని తయారు చేసుకుందాం. మీరు ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆ పిండిలోంచి మీకు కావాల్సిన సైజులోకి ఈ విధంగా బాల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ప్రెస్సర్ అయినా పర్వాలేదు, అరిటాకైనా కవర్ అయినా మీకు ఏది అవైలబిలిటీ ఉంటే దాని మీద చేయండి. ఇక నేను అరిటాకు మీద నూనెని అప్లై చేసుకొని ఈ విధంగా ఆయిల్ చేతికి పెట్టుకొని ఈ విధంగా బిళ్ళలన్నీ కూడా ప్రెస్ చేశాను. ఇలా ప్రెస్ చేసిన బిళ్ళలన్నింటినీ కూడా డీప్ ఫ్రై అవుతున్న ఆయిల్లోకి వేసి లో ఫ్లేమ్లో రెండు వైపులా బాగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన కమ్మని బిళ్ళలు రెడీ. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.